హలో నమస్తే. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలన్నీ కూడా సామంత పార్టీలుగానే మారిపోయాయి, ఫ్రెండ్లీ పార్టీలుగానే మారిపోయాయి లాంటి విమర్శ ఉంది రాజకీయంగా. అటువంటి విమర్శల్ని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు ఎదుర్కొంటున్నాయి. దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ లాంటి విమర్శల్ని అక్కడ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నాయి. దీంట్లో వాస్తవం ఉందా అంటే ఉందేమోనని అనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఎన్డీఏ సర్కారు, కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కారు ఉంది. అక్కడ ఇక్కడ ఎన్డీఏ సర్కారు ఉన్న నేపథ్యంలో ఎన్డీఏ సర్కారు దేశవ్యాప్తంగా తీసుకునే నిర్ణయాల పట్ల ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకించే రాజకీయ పార్టీయే లేకుండా పోయింది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న YSR Congress party Bharatiya Janata party చేసిన ఏ పనినైనా సమర్థించటం మినహా వ్యతిరేకించే ఆలోచన కూడా చేయలేకపోతోంది. కారణం ఏంటో తెలియదు. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని సర్కారు ఎస్ఐఆర్ని సమర్థిస్తోంది. ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ పేరుతో మరో 12 రాష్ట్రాల్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయబోతోంది. దీన్ని సమర్థిస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయనే విషయాన్ని పార్లమెంట్ దృష్టికి తొలిసారి తీసుకొచ్చారు. అక్రమాలు ఎలా జరిగాయనే విషయాన్ని కూడా కూలంకుషంగా వివరించారు పార్లమెంట్ సాక్షిగా. అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ పనితీరును తప్పుపట్టి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ తప్పుడుగా ప్రవర్తించిందని పార్లమెంట్లోనే చెప్పి, కానీ ఎలక్షన్ కమిషన్ చేస్తున్న ఎస్ఐఆర్ని మాత్రం మేము సమర్థిస్తామని చెప్తూ వచ్చారు. ప్రతిపక్షాలన్నీ ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్తుంది తప్ప ఎస్ఐఆర్ని కాదు అని చెప్తోంది. ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తే భారతీయ జనతా పార్టీకి కోపం వస్తుందేమోననే భయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది. అదర్వైజ్ బాధిత పార్టీగా ఉంది ఎలక్షన్ కమిషన్కి YSR Congress party. Election commission కారణంగా ఆంధ్రప్రదేశ్లో అక్రమాల కారణంగా ఓడిపోయామని నమ్ముతున్న వాళ్ళ సంఖ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉంది. ఆ మాటకు వస్తే పార్టీలకు సంబంధం లేకుండా అనేక మంది ప్రజల్లో కూడా అటువంటి ఒక అభిప్రాయం ఉంది. అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న నిర్ణయాల్ని తప్పుపట్టే పరిస్థితులు లేకుండా పోయింది. కారణం భారతీయ జనతా పార్టీ కోపం వస్తుందేమోనని. ఇక తాజాగా గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పేరులో నుంచి మహాత్మా గాంధీ పేరుని తీసేసే కుట్ర కేంద్ర ప్రభుత్వం చేసింది ఆల్మోస్ట్. దీనిపైన దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కేంద్రం తీసుకుంటున్న ఈ చర్యలు సరైనవి కాదు అని చెప్తున్నాయి. మహాత్మా గాంధీ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. మహాత్మా గాంధీ భారతదేశ ప్రజల ఆస్తి, మాటకొస్తే ప్రపంచ ఆస్తి. ప్రపంచంలో అనేక దేశాలు మహాత్మా గాంధీకి సంబంధించిన కీర్తిని గుర్తు చేసుకుంటూ ఉంటాయి. మహాత్మా గాంధీ చూపిన మార్గంలో వెళ్తున్నాం వెళ్తామని చెప్తూ ఉంటాయి. అహింస మార్గంలో భారత స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ పేరుతో ఉన్న ఒక పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేయటంతో పాటు ఆ పథకానికి ఉన్న మహాత్మా గాంధీ పేరును తొలగించే కుట్ర కేంద్ర ప్రభుత్వం చేస్తే కనీసం ఇది తప్పు అని చెప్పలేని పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఉంది? ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, మరికొన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లో ఈ అంశంపైన ఆందోళన చేస్తుంటే, కేంద్రం చేస్తోంది తప్పు అని చెప్తుంటే కనీసం స్పందించలేకపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గాంధీ పైన ప్రేమ లేకుండా పోయింది ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలన గురించి మాట్లాడుతుంది, పేదలకి నగదు బదిలీ గురించి మాట్లాడుతుంది, పేదలకు సంక్షేమం గురించి మాట్లాడుతుంది. అటువంటి పార్టీ పేదల ఆకలి చావులు తగ్గించిన, గ్రామీణ ప్రాంతాలలో ఆహారానికి సంబంధించిన ఇబ్బందులు లేకుండా చేసిన, కరోనా లాంటి సమయాలలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడకుండా తిండికి లేని పరిస్థితి వాళ్ళకి రాకుండా చేసిన పథకం ఉపాధి హామీ పథకం. అటువంటి పథకానికి తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తుంటే, పార్టీలకు సంబంధం లేని మహాత్మా గాంధీ జాతిపిత పేరుని తొలగించే ప్రయత్నం చేస్తుంటే కనీసం స్పందించలేకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ అంటే ఉన్న భయాన్ని సూచిస్తుంది. భారతీయ జనతా పార్టీ పైన ప్రేమతోట, భారతీయ జనతా పార్టీ పైన భయంతోట కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. కానీ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరును తొలగించే అంశాన్ని కనీసం కౌంటర్ చేయకపోవడం, కనీసం తప్పు అని స్టేట్మెంట్ ఇవ్వలేకపోవడం, దాన్ని వ్యతిరేకించకపోవడం రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుంది. YSR Congress party Bharatiya Janata party తానులోని ముక్కే అనే విమర్శలు చేసే వాళ్లకు అటువంటి విమర్శలకు బలం చేకూర్చే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరుగుతోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి వ్యతిరేక పక్షంగా, ఎన్డీఏకి ప్రతిపక్షంగా ఉండాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మేము ఇక్కడ ఎన్డీఏకి వ్యతిరేకం, కానీ భారతీయ జనతా పార్టీకి మోడీకి మాత్రం కాదు, ఎన్డీఏ వేరు మోడీ వేరు అన్నట్టు బిహేవ్ చేస్తోంది. చారిత్రకంగా కొన్ని అంశాలు అలా నిలిచిపోతాయి. చరిత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తుంటే భారతీయ జనతా పార్టీ సర్కారు, ఎన్డీఏ సర్కారు, జగన్మోహన్ రెడ్డి కనీసం స్పందించలేదు అనే మాట రాజకీయ జీవితం అంతా జగన్మోహన్ రెడ్డి భరించాల్సి ఉంటుంది, ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. రాజకీయ పరమైన కారణాలు ఏవైనా ఉన్నప్పటికీ ఇటువంటి అంశాలలో స్పందించకపోవడం, వ్యతిరేకించకపోవడం రాజకీయంగా పార్టీలకు నష్టం చేస్తుంది. పార్టీలు తమ కన్వీనియన్స్ కోసం, తమ సర్వైవల్ కోసం సిద్ధాంతాలను పక్కన పెట్టి పనిచేస్తాయి అనడానికి ఇటువంటి వాటిని కొన్ని ఎగ్జాంపుల్స్గా చూడొచ్చు.